హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే కార్తీక మాసం అప్పుడు ఒక టెంపుల్కి వెళ్ళాను. అది ఎప్పటి నుంచో పెడదామనుకుని అట్నే పోతుంది. ఇది పెట్టచ్చో లేదో కూడా నాకు తెలీదు, కానీ అయితే నేనైతే పెడుతున్నాను చూడండి. కార్తీక పౌర్ణమి అప్పుడు టెంపుల్కి వెళ్ళామన్నట్టు. ఫస్ట్ అయితే త్రిపుర సుందరమ్మ గుడికి వెళ్ళి ఫ్రెండ్స్తో మా కుటుంబ సభ్యులతో ఒత్తులు వెలిగించి ఈ విధంగా సెల్ఫీలు దిగాము. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది అనమాట. త్రిపురాంతకం దగ్గర అక్కడ త్రిపుర సుందరమ్మ గుడి ఫేమస్ అనమాట బాగా. కొండ మీదకి ఎక్కి ఆ దర్శించుకొని దిగి మళ్ళీ శ్రీశైలం వెళ్ళాం. శ్రీశైలం వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ దీపాలు వెలిగించి నిద్ర చేసి రిటర్న్ అయ్యేటప్పుడు చెంచలగూడెం అని ఉంటుంది అక్కడ. అక్కడ బొమ్మలన్నీ చెక్కతో చేసినయే. అది చూడటానికి పోవటానికి టిక్కెట్ ఇరవై రూపాయలే. కంపల్సరీగా ఒకసారి చూడండి. అసలు ఈ ఈ బొమ్మలు ఎంత బాగున్నాయి, అన్నీ చెక్కలతో చేసినయే. వాళ్ళ మనుషుల్ని వాళ్ళు చేసే వాళ్ళ ఆయుధాలని మొత్తం చెక్కలతోనే. చూడండి ఒకసారి, నేనేం చూస్తాను అదే చూపిస్తాను అన్నాను. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి మొత్తం. అసలు బొమ్మలన్నీ మనుషులు కానీ వాళ్ళు ఆడుకునే ఆయుధాలు కానీ, ఏమైతే జింక కాడ అసలు ఎంత బాగున్నాయి అంటే బొమ్మ మనుషులు ఉన్నట్టే ఉన్నారనమాట. ఇదైతే వాళ్ళ టోపీ, ఏది నెమలికలతో టోపీ. ఇక్కడైతే శ్రీశైలం కింద అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఫస్ట్ ఒత్తులు వెలిగించి పైకి ఎక్కామన్నమాట. ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్, ఈ అమ్మాయి మా అమ్మాయి అనమాట. ఫ్రెండ్స్ అందరితో కలిసి ఈ విధంగా ఒత్తులు వెలిగించుకుని చాలా సంతోషంగా ఉంది ఆ రోజైతే. ఎప్పుడప్పుడు ఈ వీడియో పెట్టచ్చో లేదని ఇంతవరకు పెట్టలా. నచ్చితే లైక్ చేయండి. బాయ్.